పక్కా దేశీ స్టైల్లో చిన్న చేపల కర్రీని వండేద్దాం. మరి పల్లెటూరు స్టైల్ అంటే కుండ ఉండాల్సిందే కదా.
అమ్మా
కుండలో పెట్టిన చేపల పులుసు చాలా బాగుంటుంది. ఈ మసాలాని నేను ముందుగానే ప్రిపేర్ చేసా. అందులో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్ని వేసి బాగా మిక్సీ పట్టి దాన్ని నీట్ గా వాష్ చేసుకున్న చేపల్లో వేసి బాగా కలిపేసుకుని తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని తీసుకుని అందులోనే వేసేసి మొత్తం అంతా కూడా బాగా మ్యారినేట్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి.
ధనియా
ఇక్కడ కలిపే విధానంలో కూడా చాలా రుచి వస్తుందండి. ఫ్లేవర్స్ అన్ని దానికి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత కుండని జస్ట్ తీసుకెళ్లి గ్యాస్ మీద పెట్టాలి. అందుకని మొత్తం అన్ని కూడా ఇక్కడే వేసేస్తున్నాను. ఆయిల్ కూడా వేసేసుకోవాలి. చేపల కూరకి సరిపడ్డ ఆయిల్ ని కూడా ఇక్కడే వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఈ కుండని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసి తర్వాత ఆ కుండని తీసుకెళ్లి గ్యాస్ స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ లో పెట్టుకోవాలండి, లేకపోతే కుండ పగిలిపోయే అవకాశం ఉంటుంది. సో లో ఫ్లేమ్ లో బాగా కుక్ అయిన తర్వాత చింతపండు గుజ్జుని ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఆ పులుపుని కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకొని, కలుపుకోవడం అంటే గరిటతో కలిపారు గాక చేప ముక్కలన్నీ విడిపోయే అవకాశం ఉంది.
సి
సో కుండని అటు ఇటుగా తిప్పితే బాగా కలిసిపోతుందండి చూపిస్తున్న విధంగా. తర్వాత మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసామంటే మంచి దేశీ స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోతుంది.
అన్నం తిన్నాక చేపిద్దామమ్మా.
టేస్ట్ అయితే మామూలుగా లేదు. కుండ ఫ్లేవర్ లో గుమగుమలాడిపోతూ పక్కింటి వరకు వస్తుందండి స్మెల్, అంత బాగుంటుంది. కుండలో కూర ఎప్పుడు వండినా సరే దాన్ని ఒక half an hour to one hour minimum time పక్కన పెట్టేసుకుని తర్వాత చల్లారిన తర్వాత తింటే ఉంటుందండి టేస్ట్, మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈ దేశీ స్టైల్లో వండడం ఇదే ఫస్ట్ టైం కుండలో అయితే. నార్మల్ గా ఉండే చేపల పులుసు కన్నా ఈ కుండలో వండిన చేపల పులుసు చాలా చాలా బాగుంది, యూనిక్ గా. మరి ఇంత ఇష్టంగా వండిన తర్వాత తినకపోతే బాగోదు కదా, మీ ముందే తిని చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా కుండలో మీరు ఎప్పుడైనా చేపల పులుసు తిన్నారా? తింటే గనక కమెంట్ చేయండి. తినకపోతే గనక ఖచ్చితంగా ఒక కుండను కొనుక్కొని అందులో చేపల పులుసు వండుకొని ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.